నమస్తే, MTV telugu digital media. ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో జనసేనకి భారీ షాక్. పశ్చిమ గో ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు మాజీ సీనియర్ సారీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రి చేగొండ హరిరామ జోగయ్య గారి యొక్క కుమారుడు చేగొండ సూర్యప్రకాష్ గారు జనసేనలో చాలా కీలకమైన నేత. జనసేన పార్టీకి రాజీనామా చేసి మరి కాసేపట్లో తాడేపల్లిలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వై జగన్మోహన్ రెడ్డి గారు సమక్షంలో వైసీపీలో చేరనున్నారు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ స్థాపించిన తర్వాత పాలకొల్లు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా చేగొండ సూర్యప్రకాష్ గారు బాధ్యతలు నిర్వహించారు. చాలా చురుకైన కార్యకర్తగా, నాయకుడిగా అనేక కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా ఉండేవారు చేగొండి సూర్యప్రకాష్ గారు. మరి వారి తండ్రి గారు చేగొండ హరిరామ జోగయ్య గారు ఆంధ్రప్రదేశ్లో కాపు సేన అధ్యక్షులుగా ఉన్నారు. గత రెండు మూడు రోజులుగా పొత్తుల ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత తొలి విడత జాబితా తొంభై తొమ్మిది పేర్లతో, తొంభై నాలుగు పేర్లతో టీడీపీ, ఇరవై నాలుగు జనసేనకి టిక్కెట్లు తీసుకోవడంలోనే చేగొండ హరిరామ జోగయ్య గారు చాలా డిఫర్ అయ్యారు. నిన్ననే మరొక బహిరంగ లేఖ రాశారు. పవర్ షేరింగ్ లేకుండా పవన్ కళ్యాణ్ ఎందుకు పొత్తులకు వెంపర్లాడుతున్నాడు అనేది చేగొండ హరిరామ జోగయ్య గారి యొక్క ప్రశ్న. మరి ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు అధికంగా ఉన్నప్పుడు మరి కేవలం ఇరవై నాలుగు సీట్లకే ఎందుకు పరిమితమైంది జనసేన పార్టీ అనే దాని మీదే రాష్ట్రంలో కాపు సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళందరూ కూడా చాలా తీవ్ర మనస్తాపానికి, విస్మయానికి వ్యక్తం విస్మయానికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలోనే మరి జనసేన పార్టీలో కీలకంగా ఉంటూ ఆ రాష్ట్ర కమిటీలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న చేగొండ సూర్యప్రకాష్ గారు జనసేన పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మరి చేగొండ సూర్యప్రకాష్ గారు మరి కొద్దిసేపటి క్రితమే జనసేనకి రిజైన్ చేసి వైఎస్ఆర్సీపీలో తాడేపల్లిలో సీఎం గారి సమక్షంలో జాయిన్ అవుతున్నారు.
ఇది ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాకి పెద్ద భారీ షాక్ అని చెప్పుకోవాలి. మరి పాలకొల్లు అనగానే సీనియర్ కాంగ్రెస్ సీనియర్ నాయకుల్లో చేగొండి హరిరామ జోగయ్య గారు అందరికీ చిరపరిచితులు, రా రాజకీయ దురంధరుడు. వారి కుమారుడే చేగొండ సూర్యప్రకాష్ గారు. మరి వాళ్ళ యథావిధిగా జనసేన పార్టీకి జనసేన పార్టీ సిద్ధాంతాలు, జనసేన పార్టీ వైఖరి, జనసేన పార్టీ టిక్కెట్లు, పొత్తులో టిక్కెట్లు తీసుకునే విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న చేగొండి సూర్యప్రకాష్ గారు ఈవేళ జనసేన పార్టీకి రిజైన్ చేసి వైఎస్ఆర్సీపీలో తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఇది జనసేన పార్టీకి పెద్ద షాకు. అంతేకాకుండా రాష్ట్ర కాపు సేన దేనికి పెట్టారంటే జనసేన పార్టీకి మద్దతుగా సంఘీభావంగా రాష్ట్రంలో కాపు సోదరులందరినీ ఒక త్రాటి మీద తీసుకురావడానికి కాపు సేన అని చెప్పి పెట్టిన రాష్ట్ర అధ్యక్షులు చేగొండి హరిరామ జోగయ్య జోగయ్య గారి యొక్క కుమారుడే చేగొండి సూర్యప్రకాష్ గారు. మరి వాళ్ళ జనసేన పార్టీకి రిజైన్ చేసి వైసీపీలో చేరడం జనసేన పార్టీకి పెద్ద షాకింగ్ న్యూసే. సీట్ల కేటాయింపే జనసేన పార్టీ కొంపముచ్చుందా? ఎందుకు తల వంచి జన సైనికుల్ని ఒక పార్టీ అధినేత దగ్గర మౌనంగా జనసేనాని ఎందుకుంటున్నారు అనేది ఆ సామాజిక వర్గంలో రగిలిపోతున్న అంశం అది. మరి జీర్ణించుకోలేక మరి వాళ్ళ చేగొండ హరిరామ జోగిగా సారీ చేగొండ హరిరామ జోగి గారి యొక్క కుమారుడు చేగొండ సూర్యప్రకాష్ గారు జనసేన పార్టీలు ఇమడలేక ఈ ఏకపక్ష నిర్ణయాలు, పొత్తుల్లో ఇంకో పార్టీ దగ్గర తల దించుకుని పవర్ షేరింగ్ లేకుండా వేరే పార్టీకి పవర్ షేరింగ్ కోసం భుజానేసుకుని తిరుగుతున్న జనసేనానికి చెక్ పెట్టడానికి చెక్ పెట్టడానికి లక్ష్యంతోనే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన పార్టీకి రిజైన్ చేసి మరి ఈరోజే వైసీపీ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవుతున్నారు. మరి దీని దీని ప్రకంపనలతో పాలకొల్లే కాదు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా కాపు సామాజిక వర్గంలో ముఖ్యంగా కాపు సేనలో కూడా ఒక కదలిక వచ్చే అవకాశం లేకపోలేదు. మరి చేగొండ సూర్యప్రకాష్ గారు వైసీపీలో చేరటంతోనే మరి జనసేన పార్టీకి శ్రేణుల్లో పెద్ద భారీ షాక్ అవుతుంది. మరి కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీలో ఒక మంచి ఉత్తేజాన్ని నింపే పరిస్థితి కనిపిస్తుంది. పాలకొల్లు అనగానే మరి ఇక్కడ sitting M L A D Ramanaidu strong leader, మరి అక్కడ గోడాల గోపి ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీలో చాలా స్ట్రాంగ్ లీడర్గా ఇన్ఛార్జ్గా ఉన్నాడు.
ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ గెలిచే సీటు నూట డెబ్బై ఐదులో వైసీపీలో పులివెందుల, రెండోది పాలకొల్లు అని పాలకొల్లు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి గుడాల గోపి గారు mtv ఇంటర్వ్యూలో చెప్పారు. మరి చేగొండ సూర్యప్రకాష్ గారు లాంటి జనసేన పార్టీ సీనియర్ నాయకులు కూడా ఇప్పుడు జనసేనకి బయట జనసేనకి రాజీనామా చేసి వైసీపీలో చేరడం కూడా పాలకొల్లులో వైఎస్ఆర్సీపీకి బలం మరింత పెరిగి ఖచ్చితంగా వారు వన్ సైడ్ అన్నట్టుగా పాలకొల్లులో వైసీపీకి గెలుపు సునాయాసంగా ఉండడానికి చేగొండ సూర్యప్రకాష్ గారు లాంటి వ్యక్తులు పార్టీకి ఉపయోగపడుతున్నారు, ఉపయోగపడే అంశాలు కాబట్టి ఇది ఖచ్చితంగా శుభపరిణామంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా భావిస్తున్నారు.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre.